వాలంటీర్ అనినే పెట్టేసి కంటిన్యూ చేసి రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళు డబ్బులు అడిగారు అనుకోండి, ఇప్పుడు ఇంతవరకు అయితే వాలంటీర్ల మీద అవినీతి ఆరోపణలు ఏం రాలేదు, డబ్బులు తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. లేదు. లేదు. హ్మ్.
ఇప్పుడు మొన్న అయితే దీంట్లో ఒక ఆరోపణ ఏమొచ్చిందంటే ఎవరు బైరెడ్డి రాజశేఖర రెడ్డి వాలంటీర్ పోస్టులు ఇప్పిస్తామని ఐదేసి లక్షలు అడుగుతున్నారు, తాట తీస్తాను వాళ్ళని వార్నింగ్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇదివరకు వాలంటీర్ రిక్రూట్మెంట్ దగ్గర ఎవరు లంచాలు తీసుకున్నట్టు చూడాల, వైసీపీ వాళ్ళు ఎంతోమందిని వాలంటీర్లు పెట్టినా డబ్బులు ఇచ్చి వాలంటీర్ అయ్యామని ఎవడో చెప్పలే.
హ్మ్. అవును. హ్మ్. అంటే అప్పుడు వాలంటీర్లకే కొంచెం టైట్‌గా ఉం దొరికేవారు కాదు మెయిన్. అంటే ఐదు వేల గౌరవ వేతనం. ఇప్పుడు పదివేలు అనేసరికి వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అది అది కాబట్టి అందుకని చెప్పేసి ఏంటనేది చూడాలి.
హ్మ్. హ్మ్. కానీ ఆహ్, రేపు ఒకటో తారీఖున అంటే బడ్జెట్ ప్రకారంగా ఇవ్వాల్సిన డబ్బులేదో ఇప్పటికే అప్పులున్నాయి. నలభై రెండు వేల కోట్లు ఎంతో రావాలి ఇదంతా. సింపుల్‌గానే అయిపోద్దా? మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వాల్సొస్తదనుకుంట ఇప్పుడు చంద్రబాబు గారు చెప్పిన దాని ప్రకారం.
సెప్టెంబర్ అక్టోబర్ దాకా ప్రాబ్లం ఉండదు నాకు తెలిసి, నాకున్న అవగాహన ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు jagan పరిపాలన స్టార్ట్ అయినప్పుడు యనమల రామకృష్ణ గారు చెప్పిన లెక్క వంద కోట్ల రూపాయలు అక్కడ బడ్జెట్లో చేతిలో ఉన్నాయి ట్రెజరీలో.
పె హ్మ్. హ్మ్.
వంద కోట్లతో జీతం కూడా ఎట్లా ఇస్తాడో చూడాలా అని చెప్పారు ఆ రోజు.
అవును. హ్మ్.
ఇప్పుడైతే ఐదున్నర వేల కోట్ల రూపాయల చేతిలో ఉన్నాయి.
అంతే. హ్మ్.
ఐదున్నర వేల కోట్లు వెనక ఈ ట్యాక్స్ ఇది వచ్చినాయి, బిల్లులు ఉంటాయి ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు ఉంటాయి.
హ్మ్. జీఎస్టీ రిటర్న్సా? హ్మ్.
అవన్నీ కూడా జిఎస్టీ వాటా కింద ఐదున్నర వేల కోట్లు అయితే చేతిలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అవి కాకుండా అప్పు